ముప్పై మూడు కీర్తన పదిహేనవ వచనం మొదటి భాగం దయచేసి చదవండి. కీర్తన ముప్పై మూడు పదిహేనవ వచనం మొదటి భాగం.
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు.
ఏకరీతిగా నిర్మించినవాడు. చూడండి, దేవుడు మనిషిని సృష్టించినప్పుడు అందరినీ కూడా ఒకే సామర్థ్యముతో సృష్టించాడు, ఒకే విధముగా సృష్టించాడు. అయితే ఇంటలెక్చువల్గా మెమరీగా కానీ లేకపోతే ఇంటలెక్చువల్గా మనుషులు డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ క్రియేషన్ డిఫరెన్స్ లేదు. చూడండి, బైబిల్ చెప్తుంది, ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం దయచేసి చదవండి.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను.
చూసారా, అందరినీ, నరుని అంటే అందరినీ, అంతే కదండి. ఎవ్రీ హ్యూమన్ బీయింగ్, ప్రతి మనిషిని కూడా ఒక పరిపూర్ణ సామర్థ్యముతో ప్రభువు సృష్టించాడు, దేవుడు సృష్టించాడు. ప్రతి ప్రతి మనిషిని ప్రతి మనిషిని కూడా పూర్తి సామర్థ్యం సృష్టించాడు. మరి ఎందుకు ఇటు తయారయ్యారు అంటే దేవుని లోపం లేదు, దేవుని లోపం లేదు. ఎందుకంటే ఆయన తన స్వరూపములు అనగా ప్రతి ఒక్కరిని కూడా, కాబట్టి దేవుడు తన స్వరూపంలో సృష్టించాడు. కాబట్టి అందరినీ కూడా ఒకే విధంగా సృష్టించాడు, ఏకరీతిగా నిర్మించిన వాడు. కాబట్టి ఆయన సృష్టిలో అందరినీ కూడా సమానంగా సృష్టించాడు. అపోస్తుల కార్యములు పది ముప్పై నాలుగు చదవండి. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను.
చూసారా, బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు పక్షపాతి కాదు, ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ సృష్టించలే. కాబట్టి ఇక్కడ చూస్తే సోదరుడే సహోదరి, దేవుళ్ళో పక్షపాతం లేదు, దేవునిలో పక్షపాతం లేదు. కాబట్టి అందరినీ కూడా ఒకే రీతిగా సృష్టించాడు, ఒకే సామర్థ్యంతో సృష్టించాడు. అంటే మనలో ఉన్న అది మనలో ఉన్న ఆత్మ సామర్థ్యం అనేది చాలా అపరిమితమైనది తెలుసండి. మనలో ఉన్న ప్రతి మనిషిలో, అడక్కదినే భిక్షవాడు కూడా, ఏదో పిహెచ్డి చేశారు లేకపోతే కంపెనీలో గొప్ప ఉద్యోగం ఉంది, గొప్ప అధికారి కాదు, అడక్కదినే భిక్షగాడికి కూడా అపరిమితమైన సామర్థ్యం ఉంది. దేవుడు అలా సృష్టించాడు మనిషిని. అయితే ఆ సామర్థ్యాన్ని ఉపయోగించక సోమరులాగా, ఒక జంతువులాగా, ఒక జంతువుల కంటే హీనంగా బతకడం నేర్చుకున్నాడు మనిషి. కాబట్టే అట్లయిపోయారు. కాబట్టి దేవునిలో పక్షపాతం లేదు, ఒకరిని గొప్పగా ఒకరికి ఒక తక్కువ సృష్టించలే. ఆయన సృష్టించినప్పుడే ఏకరీతిగా సృష్టించాడు. మనలో ఉన్న ఆత్మ అపరిమితమైన శక్తి గలది. స్పిరిచువాలిటీ ఏమిటి తెలుసండి? You know your self. నిన్ను నువ్వు తెలుసుకుంటే చాలు, నీ జీవితం మారిపోతుంది.
That is spirituality. మనిషిని దేవుడు ఒక అసాధారణమైన సృష్టి సృష్టించాడు. కాబట్టి ప్రభుని కృతజ్ఞత చెల్లిస్తాం. అయ్యా, నీవు నన్ను ఏకరీతిగా సృష్టించావు, అలా నీ రూపంలో సృష్టించావు. అది ఇంకా పెద్ద మాట. నీ రూపంలో సృష్టించా కాబట్టి చాలా సామర్థ్యంతో సృష్టించావు, నీ రూపంలో సృష్టించా. కాబట్టి నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. కాబట్టి మనిషి దే ఎందుకు ఆరాధించాలంటే, మనిషి ఆరాధిస్తేనే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు, మనిషి ఆరాధిస్తేనే దేవుడు ఆనందిస్తాడు. ఎందుకు తెలుసా? తన రూపంలో సృష్టించబడినవారు. దూతలు ఆరాధిస్తున్నారు, కానీ అంతా చూడ, ఒక అడకతినే భిక్షగాడు వచ్చాడు అనుకోండి, వచ్చి అమ్మా దయామయి, అమ్మా కరుణామయి, అమ్మా జాలి దేవత్వం అమ్మా, నువ్వు అంతమ్మా ఇంతమ్మ అంటే మనం అబ్బా ఏం పొగుడుతున్నాడండి అంటామా? ఏ ఆగరా, సద్దన్నం ఉంది తీసుకు పో ఇంక పో, లేకపోతే ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు ఇచ్చి పోరా ఇంకా. వాళ్ళు దయామయి కరుణామయి అమ్మా నీలాంటి దేవత లేదు తల్లి అంటే మనమేం పెద్ద పెట్టించుకోం. ఓ సద్దన్నం పెట్టేసి పది రూపాయలు ఇచ్చి పంపించేస్తాం అంతే, పెద్ద రెస్పాండ్ అవ్వం. ఎందుకని అంటే అదే ఇంట్లో భర్త భార్యో పిల్లలు కానీ, అమ్మా నువ్వు చాలా బాగా వండావమ్మా అంటే ఎంత ఖుషి అయిపోతుందో, నువ్వు భలే భలే చక్కగా మమ్మల్ని చూసుకుంటున్నావమ్మా అంటే ఎంత ఆనందిస్తుందో. అడకదినే భిక్షగాడు ఎంత పొగిడినా కరుణామయ దయామయ ఆమయ ఎంతన్నా సరే. కాబట్టి దేవుడు కూడా తన రూపములో సృష్టించిన మనిషిని ఆరాధిస్తే ఆయన ఘనతగా తీసుకుంటున్నాడు. కాబట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. తన రూపములో మనల్ని సృష్టించాడు. తన ఆ విధంగా ఆ తన పోలిక చొప్పున సృష్టించిన ఆ సృష్టికర్తను స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం.